Global star Ram Charan, Uppena fame Buchibabu కాంబోలో వస్తున్న మూవీ ఆర్సీ సిక్స్టీన్ పై సంచలన అప్డేట్ ఇచ్చింది చిత్ర యూనిట్. ram charan పుట్టినరోజు సందర్భంగా ఈ మూవీ టైటిల్ను అధికారికంగా ప్రకటించింది మూవీ టీం. ఈ మూవీకి Peddi అనే టైటిల్ను ఫిక్స్ చేశారు. సినిమా టైటిల్తో పాటు ఫస్ట్ లుక్ను కూడా విడుదల చేసింది చిత్ర బృందం. రా అండ్ రస్టిక్ లుక్తో చెర్రీ అదరగొట్టారు. ఓ చేత్తో బీడీ కాలుస్తూ ఉన్న పిక్, మరో లుక్లో చేతిలో ఏదో పట్టుకుని ఫైటింగ్కు రెడీగా ఉన్నారు. ఈ రెండు లుక్స్ ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి. Peddi కాదు పెను తుఫాన్ అంటూ మెగా ఫ్యాన్స్ తెగ సంబరపడిపోతున్నారు. అయితే తాజాగా మెగాస్టార్ చిరంజీవి కూడా ట్వీట్ చేశారు. Happy birthday my dear Ram Charan అని పోస్ట్ చేశారు. Peddi చాలా ఇంటెన్స్గా కనిపిస్తుంది. చెర్రీలోని నటనను మరో కొత్త కోణంలో ఆవిష్కరించే చిత్రంగా Peddi నిలుస్తుందన్నారు. ఫ్యాన్స్కు ఈ చిత్రం కన్నుల పండుగగా కానుందని ఆశాభావం వ్యక్తం చేశారు. అయితే ఇప్పుడు Peddiకి అర్థం ఏంటోనని మెగా ఫ్యాన్స్తో పాటు సగటు సినీ అభిమానులు సైతం చర్చించుకుంటున్నారు. అయితే Peddiకి సరైన అర్థం ఏంటో చాట్ జీపీటీ చెప్పేసింది. Peddi అనే టైటిల్కు ముఖ్యంగా రెండు అర్థాలను చాట్ జీపీటీ మన ముందు ఉంచింది. ఒకటి, Peddi అంటే దక్షిణ భారత్లో ఇంటి పేరు లేదా ఇంటి పెద్ద అనే భావంతో పిలుస్తారట. దక్షిణ భారత్లోని కొన్ని తెగల్లో ఇప్పటికీ Peddi అని అంటారట. మరో అర్థంలో Peddi అంటే గ్రామీణ వాతావరణం, గ్రామీణ తెగలు అనే అర్థం వస్తుందని పేర్కొన్నారు. ఎలాన్ మస్క్కు చెందిన ఏఐ గ్రోస్ Peddi అంటే మరో విధంగా అర్థం చెప్పింది. Peddi అంటే కన్నడ భాషలో ఫూలిష్ లేదా స్టూపిడ్ ఉమెన్ అని అర్థం. మరో అర్థంలో Peddi అంటే ఒక తెగకు సంబంధించిన కల్చరల్, రూరల్ భాషాపరమైన ప్రాంతం అని తెలుస్తుంది. మరి ఈ సినిమా రిలీజ్ అయితేనే నిజమైన అర్థం ఏంటో మనకు తెలుస్తుంది.